నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒక వినూత్నమైనటువంటి ప్రయత్నము మొదలుపెట్టింది. ఒకవేళ ఈ ప్రయత్నం కానీ సక్సెస్ అయితే భారతదేశ చరిత్రలో ఇది ఒక మైల్ స్టోన్గా అవుతుంది. అంటే దీనికి సైమల్టేనియస్గా డిఫరెంట్ టైప్ ఆఫ్ పద్ధతులు ఉన్న ఆంధ్ర రాష్ట్రం తీసుకుంటున్న నిర్ణయం ఒక గొప్ప చారిత్రాత్మకమైన నిర్ణయంగా అనుకుంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ సిస్టమ్ కానీ లేకపోతే గ్రామ సచివాలయాలు ఎలా అయితే తీసుకొచ్చాడు ప్రజల వద్దకు, అదేవిధంగా వాట్సాప్ సేవలు అంటే దీంట్లో దాదాపు ప్రస్తుతానికి మొత్తం ప్రభుత్వం వచ్చేసి 500 పైన సేవలు పెట్టాలనుకుంటుంది. ప్రస్తుతానికి వచ్చి 150 నుంచి 160 సేవలు మాత్రం పెడుతుంది. దాంట్లో డెత్ సర్టిఫికేటు, బర్త్ సర్టిఫికేటు, తర్వాత కొన్ని revenue records, so different type of aspects మీద పెడుతుంది. అయితే ఇది ఎలా ఏంటి అన్నది నేను పూర్తి వీడియో చేస్తూ లాభ నష్టాలు ప్లస్ ఎలా అప్లై చేయాలి అన్నది నేను వేరే వీడియో చేస్తాను. ప్రస్తుతానికైతే మాత్రం వాట్సాప్ సేవలు తీసుకురావడం అనేది మంచి పరిణామమే. ఎందుకంటే ఆల్రెడీ ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాలనే క్రమబద్ధీకరిస్తున్నారు కాబట్టి ఈ సందర్భంలో ఈ సేవలు తీసుకురావడం మంచిదే. సరే, దీంట్లో లోటుపాట్లు ఏంటనేది రానున్న రోజుల్లో తెలుస్తుంది, చూద్దాం. Thank you.